Gurajala పట్టణంలో వేచి ఉన్నటువంటి గంగా పార్వతీ సమేత శ్రీ ముక్కంటేశ్వర స్వామి దేవాలయం నందు సర్వదేవతల మాలలు ధరించినటువంటి స్వాములకు శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం ట్రస్ట్ ఆధ్వర్యంలో స్వాములకు సంధి కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా గురుస్వామి సూరిస్వామి మాట్లాడుతూ అక్టోబర్ సోమవారం 7వ తేదీ నుండి మాలలు ధరించినటువంటి స్వాములకు కార్తీక మాసం వరకు సద్ది కార్యక్రమం నిర్వహించబడుతుందని, మాలలు ధరించినటువంటి స్వాములందరూ ప్రతిరోజు తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని ఈ సందర్భంగా గురుస్వామి సూరిస్వామి తెలియజేశారు. అదేవిధంగా మొదటి రోజున మాలలు ధరించినటువంటి స్వాములకు సద్ది కార్యక్రమానికి గురజాల శాసనసభ్యులు ఎరపతినేని శ్రీనివాసరావు, బత్తుల మల్లారెడ్డి, అంబాపురం, kv నాగార్జున న్యాయవాది సద్ది కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారని ఈ సందర్భంగా గురుస్వాములు తెలియజేశారు.
వస్తున్నాము నీ కొండకు కాపాడప్ప, రక్షించప్ప, రక్షించప్ప శబరిగిరీశ సిద్ధమత్ర ఎరుమేలి వాస ఏకాంతవాస. గోవర్ధన స్వామి ఒకళ్ళు, గజవల్లి పెదకోటేశ్వరరావు గురుస్వామి గారు ఒకళ్ళు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పేర్లు ఉన్నాయండి. మీరు ఏదైనా ఈ విషయాన్ని తెలియజేసి అయ్యప్ప స్వామి దేవాలయం కడుతున్నట్టుగా విషయాన్ని తెలియజేసి మరీ మరీ కోరుకుంటున్నాము. మరి ఇతర దేశాలను తలుచుకుంటే ఇది పెద్ద సమస్య కాదు. ఫారిన్లో
అనే మాట మీరందరూ ఎడం చేయి పెట్టి ఎత్తి లేపి నిదర్శనంగా చెప్పండి. అందరినీ ఆ భగవంతుడు కాపాడుతాడు. మీ సంతోషాలతో.